Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మొన్న పెళ్లి కూతురు నలుగు చూపించాం కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చినటువంటి ప్రధానం, ఆ ప్రధానంలో ఏమేమి ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మా సైడ్ అయితే పెళ్ళిలో అయితే ఈ విధంగానే చేస్తారు. ముందుగా అయితే పెద్ద మనుషులు అందరూ కూర్చుంటారు. అమ్మాయి తరపున వాళ్ళు, అబ్బాయి తరపున వాళ్ళు పెద్ద మనుషులు కూర్చుని ఉంటారు. తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళు అయితే ఏమేమి తెచ్చారో ఇప్పుడు మూట కట్టుకొని వచ్చారు కదా ఫ్రెండ్స్ ప్రధాన. ఆ మూట విప్పదీసి దాంట్లో ఏమేమి ఉన్నాయో అవైతే అన్నీ చూపిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ప్రధానంలో అద్దము, 5 జాకెట్లు, తమలపాకులు, వక్కలు, అలాగే పూలు, ప్రధానంలో చీర, అలాగే గాజులు, కొబ్బరి చిప్పలు, పసుపు, కుంకుమ, కొబ్బరి బొండం, అలాగే అరటికాయలు, ఇవన్నీ తీసుకొని వస్తారు ప్రధానం మూటలో. ఇప్పుడైతే పెళ్లి కూతుర్ని కూర్చోబెడతారు. కూర్చోబెట్టిన తర్వాత తెచ్చినటువంటి ప్రధానంలో అన్నీ తెచ్చారు కదండి, కొబ్బరి చిప్పలు, పూలు, చీర, అవన్నీ ఇప్పుడు అమ్మాయి ఒళ్ళో అబ్బాయి తరపు వాళ్ళు అమ్మాయి ఒళ్ళో పెడతారు. పెట్టిన తర్వాత అమ్మాయి ఆ చీరనైతే కట్టుకొని రావాలి. చూడండి, ఇప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ తరపున వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ పెదనాన్న అమ్మాయి కొంగులో అయితే తెచ్చినటువంటి ప్రధానాన్ని పెడుతున్నారు.
ఇప్పుడు అమ్మాయికి అయితే బొట్టు కూడా పెడుతున్నారు. ఇప్పుడైతే అమ్మాయి వెళ్ళి ఆ చీరనైతే కట్టుకొని రావాలి. చూడండి ఫ్రెండ్స్, పెళ్ళికొడుకు వాళ్ళు తెచ్చినటువంటి ప్రధానం చీర ఇదేనండి. చూడండి, ఇప్పుడు అమ్మాయి వాళ్ళు పెళ్ళికొడుకు వాళ్ళు పెట్టిన చీర కట్టుకొని అయితే వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ కొంగులో పెళ్ళికొడుకు వాళ్ళు తెచ్చినటువంటి తమలపాకులు వక్కలు అయితే కలుపుతారు. అవి పెళ్లి కూతురు గుప్పిడికైతే ఎన్ని వస్తాయో అన్నీ 3 సార్లు 3 గుప్పిళ్ళు తీసుకొని అమ్మాయి ఒళ్ళో అయితే వేసుకోవాలి. ఇప్పుడు అమ్మాయి అయిపోయిన తర్వాత ఆకులు, వక్క అలాగే అరటిపండు ఇచ్చి అందరు వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం అయితే ఇస్తారు. అవి పంచే ముందు అమ్మాయి తరపున ఒక వాళ్ళు పెద్దవాళ్ళు, అబ్బాయి తరపున ఒక పెద్దవాళ్ళు పెద్ద మనుషుల్లో మాట అయితే ఇస్తారు. అంటే మా అమ్మాయి ఎటువంటి తప్పు చేసినా
3 రూపాయలు దాక్కుంటాం. ఏదన్నీ మనవరాలు ఏదైనా అయితే కాదు కాదు.
మేము ఏదో బలజవాళ్ళు ఉన్నాం, ఇల్లు 2 ఇళ్ళు ఉన్నాయి. మా వాళ్ళది బిడ్డ నాకు ఇచ్చారు, మా పిల్లలు. మా ఇంటికి వాళ్ళు వచ్చారు, ఇచ్చిన బిడ్డ లక్షణంగా చేసుకోండి. రేపు రోజున నా బిడ్డ వల్ల ఏదైనా పొరపాటు వస్తే పెద్ద మనుషులు ఉన్నారు మన ఊళ్ళో, వాళ్ళకి చెప్పు. నీ బిడ్డ వల్ల పొరపాటు వచ్చినా నువ్వు చెప్పు. అంతేగాని ఇవన్నీ వాళ్ళ మీద వంతు వీళ్ళ మీద వంతులు పెట్టుకొని వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు పనిలో ఎవరా వినాలా కంటారా మాట్లాడుకోవాలి. ఉత్తితే మాట్లాడుకొని ఎగిరెగిరి పడితే మటుకు నువ్వెంతరా నేనెంత అనుకుంటా, అది మంచి పద్ధతి లే.
మీ నాన్నోళ్ళ కాడి నుంచి మీ తాతల కాడి నుంచి వాళ్ళు ఎట్టాటి వాళ్ళో తెలుసు, మీరు ఎట్టాటి వాళ్ళు వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇదివరకు అయితే ఎట్టున్నారో ఇప్పుడు కూడా అట్లే ఉండండి.
అది అదే విధంగా ఉండాలా, తేడా రాకూడదు.
అయిపోయిందా? తీసుకున్నారు కదా, ఇప్పుడు ఎంత కులానికి పంచాలి, దానికని కుల కట్టడని ఉంటుంది మనకి.
నేను వెళ్తున్నానయ్యా. ఉండరా చెప్పు.
బండాలో ఖర్చు ఎక్కడైతే సింపుల్గా వెళ్ళిపోతాము. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు జనం చాలా మంది ఎక్కువ ఉన్నారు దానికి, కాబట్టి ఒక్కో దగ్గర ఇచ్చే వాళ్ళు ఉంటారు, ఈయన వాళ్ళు ఉంటారు. మీరు కూడా కనిపెట్టి
సాచా ఆడుంది ఆడుందా?
అల్లదిగో ఒకటి
స్వామి 15,000 ఇస్తాడు, నువ్వు ఒక 10,000 ఇవ్వండి. 25,000 వేయండి, 25,000 వేయండి స్వామి. కండ తీసుకో, కండ వేసుకో,
మా ఒట్టంటే పెద్ద మనుషులు
కండా పంచు. నేను పరవకూడదు లేకపోతే పంచేవు.
న్యాయంగా ఉండాలి బావ, మరీ అంత అన్యాయం అయితే అట్ట.
ఇదిగో
ఇదిగో 5,015 రూపాయలు ఇస్తున్నావు.
స్వామి 10,000 స్వామి.
లేదు లేదు,
ఆహా 10,000 చాలు, నా మాట విను. నిన్న బజార్కి వచ్చి 5,000 ఇచ్చారు. ఈరోజు పదా చూడండి ఎంతమంది ఉన్నారు. చాలు, మనిషికి 50 కూడా రావు, 50 కూడా రావు స్వామి. 10,000, నువ్వు 10,000, వాళ్ళు 5,000 ఇస్తారు. 10,000 స్వామి.
5,016 రూపాయలు. 15 16.
కానీ కానీ మళ్ళీ రేపు పందిరికి వస్తుంది.
జేబులో పెట్టుకుని పోతారు ఏంటి?
ఫోటోలు నాకు పంపి.
మామ ఫోటోలు తీసేది.
అది ఆయన కూడా అది.
స్వామి నువ్వు 2,500, 2,500, 2,500.
5,016.
స్వామి 2,500,
స్వామి పంచస్వామి ఇస్తారు కదా.
అది ఆ సాంగ్కి, ఆ సాంగ్కి చెప్తా. ఇది ఆ సాంగ్కి పట్టుకో, పట్టుకో.
తలకాయలు అడ్డంలో ఉన్నాయి తప్ప ఏమీ లేదు.
అయ్యా, నీ కులాన్ని మించిపోను. ఏమే చూడు, చిన్న దగ్గర తీసుకుంటా ఇచ్చి పోతే మాత్రం కులానికి వస్తానని దగ్గర బారా చెప్పిచ్చేసాయి.
నేను నా బిడ్డ వల్ల తేడా వస్తే నీ పెద్ద మనుషులు మించి పాన్సావి మీకే చెప్తానని చెప్పి.
మించి బాను నీకే చెప్తాను స్వామి. నువ్వు అడిగి బాబాయ్ స్వామి.
అయ్యా పెద్ద మనుషులారా, అందరూ చూస్తున్నారు. ముందు పెద్ద మనుషులు కానీ పక్కన పెద్ద మనుషులు కానీ నలుగురు చెబుతున్నా. ఆ బిడ్డ వల్ల కానీ పొరపాటు వస్తే అయ్యా పెద్ద మనుషులారా, ఆ రోజు మీరు చెప్పారు కదా, ఇది ఈ మాట నా బిడ్డ వల్ల వచ్చిందయ్యా, నా బిడ్డ వల్ల పొరపాటు వచ్చింది, నా బిడ్డ వల్ల కాదంటే వాళ్ళ వల్ల కాదంటే వాళ్ళ వల్ల కాదని న్యాయం చెప్పాలి మాకు.
అదే ఇదిగో ఇది తీసుకోండి స్వామి. ఇదిగో. పట్టుకోండి స్వామి.